వినూత్నమైన ఆలోచనతో విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను సంస్కృతి ప్రతిబింబించేలా ఎప్పుడూ ముందుండే Birla Open Minds International School బహుళ సంస్కృతి సమ్మేళనం పేరుతో తెలంగాణ, హర్యానా రాష్ట్రాల సంస్కృతులను మిళితం చేసే ఒక సరికొత్త కార్యక్రమానికి నాంది పలికింది. జాతీయ విద్యా విధానం సిఫారసులో భాగంగా కళను విద్యలో ఏకీకృతం చేయాలనే భావనతో విద్యార్థులకు రెండు రాష్ట్రాల సంస్కృతి, సాంప్రదాయాలు, నృత్యాలు, జానపద కళలు, పండుగలను విద్యలో మిళితం చేసి అట్టహాసంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు చేసిన ఆర్టిగ్రేషన్ ప్రాజెక్టు, వీధి నాటకాలు, ర్యాంప్ వాకు, కార్ ర్యాలీ, జానపద గీతాలు చూపర్లను మంత్రముగ్ధుల్ని చేశాయి. పాఠశాల చైర్మన్ ప్రశాంత్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, నేటితరం విద్యార్థులకు మన సంస్కృతిని పరిచయం చేస్తూ అందులోని గొప్పతనాన్ని వివరిస్తూ వివిధ రాష్ట్రాల్లో ప్రజల సంస్కృతి సాంప్రదాయాలను విద్యార్థులకు పరిచయం చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించి విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకత శక్తిని వెలికి తీస్తామన్నారు.
నా మాట తెలంగాణ, నా పాట తెలంగాణ, సయ్యాట తెలంగాణ.
We clearly know that our job is not only to give strong academics, but also to build a strong individual with a great character. Because real success only happens when strong academics combine with a great character. This is why you can find us pushing our children into different programs, sports, visual arts, performing arts, clubs, activities, etc. and etc. And we also constantly challenge them in various academic activities also, like graded assessments, FAs, SAs, Allen IIT NEET Foundation program, spoken English by Helen O'Grady. And importantly, we value the academics, but also the academics, how the academics are being learned.